నాది ప్రాపర్ అనకాపల్లి. నేను గత 12 సంవత్సరాల బట్టి Giri Pradakshina చేస్తున్నాను. కానీ స్వామివారి నిజరూప దర్శనం అనేది ఇది ఎన్నో జన్మల అదృష్టంగా భావిస్తున్నాం మేము. ఏ విశేషమైనా ఉండండి, ఏ కోరికైనా సరే ఈరోజు నడుస్తున్నా అంటే రేపో మాపో ఓ నెల రోజుల్లోనో సోమవారం అదృష్టం మనకి దొరుకుతుంది నిజంగానే. ఇది మన కుటుంబ సభ్యులు ఎంతోమంది ఎన్నో సంవత్సరాలు బట్టి తిరుగుతున్నారు. ఈ కాలినడక 32 కిలోమీటర్లు అనుకుంటున్నా కానీ 35 కిలోమీటర్లు ఈరోజు వస్తుంది. దానికి పిల్లలు పెద్దలు ఎంత జనాభా ఉదయం నుంచే మొదలుపెట్టారు. ఎప్పుడు కూడా సాయంత్రం నుంచి మొదలు పెడతారు యాక్చువల్గానే. ఇది కారణం ఏంటంటే ఎండ కూడా చాలా తీవ్రంగా వచ్చిందండి. ఎండ ప్రభావం కొంత ఉదయాన్నే 5 గంటల నుంచే జనాలు అందరూ కూడా స్టార్ట్ చేయడం, వెళ్ళడం, ఈ టైంకి మాధవధార రావడం చాలా ఇదిగా ఉంది. కానీ సింహాద్రి అప్పన్న అనేది చాలా అదృష్టవంతుడు. మనకి ఈ విశాఖ జిల్లాలో కనిపించిన సింహాద్రి అప్పన్న తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎలాగో, మన అనకాపల్లి Simhachalam, అనకాపల్లి నూకాలమ్మ ఎలాగో Simhachalam Giri Pradakshina అంత అనుభవం ఎక్కడా జరగదనేది మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.